వీడియోలు తీసుకోవట్లా.
బంజారా కాలనీ ఈ గల్లీ కనుక్కొని బంజారా కాలనీ సారీ గురించి గల్లీ గురించి బంజారా ఆల్రెడీ శాటిలైట్ కాడని బేమల్ తినే పర్వాతి आता आता
మొత్తం ఇగో ఇగో ఇట్లా ఇగో బంజారా ఎట్లా పట్టుకుంటారు పిల్లలు చిల్లలు చిన్న పిల్లలు ఎట్లా పట్టుకుంటారు ఏంటో వేస్తాం చెప్పండి, మీరు చెప్పండి. చిన్న పిల్లలు ఎట్లా పట్టుకుంటాం ఎట్లా పట్టుకుంటారు మీరే చూడండి. ఇలా డెలివరీ అయ్యేది మనిషి కూడా ఎత్తుకోవాలంటే కష్టం అవుతుంది. ఇక్కడ పడవలేదు, ఏం లంచ్ లేదు, మాకు ఎవరు సాయం లేదు, సీఎం ఎవరు చేస్తలేరు మాకు. ఇంత పరిస్థితి మాకు.
ఎక్కువ చెప్తే కూడా
ఏమన్నా బరాబర్ కరకుమా
ఈ గల్లీ మేనేజ్ చేసి ఇటురా ఇటు పోదాం.
నా పేరు పంతు నాయక్, బంజారా కాలనీ. బంజారా కాలనీలో ఇవాళ రెండు మూడు రోజుల నుంచి కుండపోత వర్షం కురుస్తున్న సందర్భంగా ఇక్కడ పైనుంచి ఇంజాపూర్, ఇక్కడ తుర్కేంజాల్, ఇక్కడ బిఎన్ రెడ్డి, ఈ నీళ్ళన్నీ ఒకేసారి ఫ్లో వచ్చి బంజారా కాలనీని బొందలగడ్డ నుంచి మొత్తం నీళ్లు వచ్చి బంజారా కాలనీ మునిగిపోవటం జరిగింది. ఇక్కడ ఇప్పుడు రాత్రి నుంచి రాత్రి దాదాపుగా పదకొండున్నర నుంచి స్టార్ట్ అయ్యి నీళ్లు ప్రొద్దున ఇప్పటిదాకా ఫ్లో ఎక్కువైతుంది తప్ప తక్కువ కావట్లేదు. ఇప్పుడన్నా అధికారులు స్పందించి ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్లు మాజీలు కానీ, లేక ఇతరత్ర లీడర్లు అందరూ వచ్చి చూసుకొని పోవటం తప్ప ఈ పని ఏమీ జరగట్లేదు. కాబట్టి అధికారులు అందరూ స్పందించి, మున్సిపల్ వాళ్ళు స్పందించి మాకు ఆ కాలువ నూట ఇరవై మీటర్లు ఆగిపోయింది. ఆ నూట ఇరవై మీటర్లు దానికి కలిపేస్తే, దాన్ని కలిపితే దానికి అనుసంధానం బ్రిడ్జికి ఆనేస్తే కొంతవరకు నీళ్లు తగ్గి వచ్చేవి. కానీ ఇప్పుడు అది మళ్ళీ అటు ఇటు ఎక్కువై నీళ్లు ఫ్లో మొత్తం బంజారా కాలనీ బంజారా కాలనీ మునగటం జరిగింది. ఇప్పటిదాకా రాత్రి నుంచి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎటు నిద్ర లేకుండా దేనికి ఒకటి రెండుకు పోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. మరియు వీళ్లకు ఏంటంటే అన్నం లేదు, టిఫిన్లు లేవు, కనీసం చాయ్ తాగుదామన్నా ఏది లేకుండా ఇండ్లల్లో నీళ్లు, బియ్యము, ఇతరత్ర కూరగాయలు మొత్తం తడిసి ముద్ద కొన్ని అయితే కొట్టుకుపోయినాయి. ఈ పరిస్థితులల్లా ఎవరన్నా అధికారులు వచ్చి స్పందించి బంజారా కాలనీకి సత్వర న్యాయం చేసి, సత్వరంగా అంటే మీరు కాలువ కట్టి అది కొన్నాళ్ల పాటు జరగవచ్చు, దానికి ముందు కాలువ చేయించాలి, ఆ తర్వాత ఈ బొందలగడ్డ నీళ్లు బంద్ చేయించాలి కాలనీకి. ప్లస్ వీళ్ళకి ఇప్పుడు ముఖ్యంగా తిండి తిండి మరియు టిఫిన్లు ఏమన్నా అందిస్తే అధికారులు తొందరగా, చిన్నపిల్లలు కూడా అలమటిస్తుర్రు, తొందరగా వచ్చి అధికారులు మాకు న్యాయం చేయగలరని కాలనీ వాసులందరూ కోరడం జరుగుతుంది. మరియు అధికారులు అది ఇది కాకుండా ఏ పార్టీ లీడర్ వచ్చినా కూడా న్యాయం చేయాలి. కానీ నేను ఆయన వచ్చి పోయిండు కదా, నేను వచ్చినా నేను వచ్చి పోయినా కదా ఆయన వచ్చినా అనేది లేకుండా, ఏది చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ వచ్చి తొందరగా కాలనీని కాలనీని శుభ్రపరచాలని, ఆ నీళ్లు వచ్చేది జేసీబీలు అన్న పెట్టి ఎటు పోతే అటు ముందు కొట్టించి ఈ వరదలు తక్కువ చేయాలని మీ అందరికీ కోరడం జరుగుతుంది. కాలనీ కాలనీ మొత్తం ఒక నూట ఇరవై నూట ముప్పై ఇండ్లు తప్ప మొత్తం మునిగినాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మునిగినాయి. ఇగో ఇక్కడ చూడండి, ఈ ఇల్లు చూడండి, దీని పరిస్థితి చూడండి, దీని పరిస్థితి, ఈ పరిస్థితి ఇట్లా ఉంది.
ఇలాంటివి చాలా ఉన్నాయి. చాలా ఉన్నాయి.
బంజారా కాలనీ హయత్నగర్ డివిజన్ కిందికి వస్తుంది, ఎల్బీనగర్ నియోజకవర్గం ఇది. ఈ కాలనీ ఏర్పాటయ్యి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బందులు గురవుతున్నారు పబ్లిక్ ఇక్కడ. దీనికి శాశ్వత పరిష్కారం ఎవరు ఇప్పుడు దాకా చూ చూడడం లేదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఇలాగే ఉంది. ఈ ప్రభు వర్షాలు వచ్చినప్పుడల్లా ఇల్లు ఖాళీ చేయడం, బయటికి వెళ్ళిపోవడం, లేకుంటే ఊర్లకు తాళాలేసి ఊరికి వెళ్ళిపోవడం, ఉన్న సామాన్లన్నీ నానిపోవడం, బియ్యం గియ్యం అన్ని వదిలేసి పాపం పిల్ల చెల్లెలతో బయట బతికితే చాలు దేవుడా అనుకుంటా బయటికి వెళ్ళిపోవడం తప్ప ఏరే మార్గం లేదు. దీనికి శాశ్వతంగా ఎవరైనా ఇప్పటికైనా స్పందించి, ఉన్న ప్రభుత్వం కానీ స్పందించి ఈ వరదను శాశ్వతంగా పరిష్కరించే దిశగా వెళ్ళాలని కాలనీ వాసులు అంతా కోరుకుంటున్నాము. లేదంటే ప్రతి వర్షానికి ఏ నైట్ వస్తుందో తెలియదు, పడుకునే ఉంటారు, నా నైట్ నైట్ వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు నైట్ పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది వరద నీళ్ళు. ఇప్పటికి ఇప్పుడు పెరుగుతుందే తప్ప తరుగుతలేదు, తగ్గు తగ్గుతలేదు. వర్షం ఆగింది కానీ వరద పెరుగుతుందంటే పైన అలుగులన్నీ గుర్రం కూడా కానీ వనస్థలిపురం అక్కడి నుంచి ఆ ఏరియా మొత్తం వాటర్ అంతా ఇటే వస్తుంది. ఇంజపూర్ చెరువు మూడు నాలుగు చెరువు మూడు నాలుగు చెరువుల వాటర్ అంతా ఇటే రావాలి కాలనీకి. ఈ వరద ఎక్కువైపోయి కట్టిన కాలువ కూడా సరిపోక వరద పెరుగుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం కంపల్సరీగా కనిపెట్టి ఈ కాలనీ వాసులకు మేలు చేయాలని కోరుకుంటున్నాం.
కాలనీలో నీళ్లు ఇళ్లలోకి నీళ్లు నిండిపోయి ఉన్నందున ఏ పని చేసుకోలేకపోతున్నారు. కనీసం తినడానికి తిండి కూడా లేదు. కాబట్టి తక్షణ సాయంగా ఇంటింటికి మీకు తోచిన సాయం అంటే వాళ్ళకి బియ్యము, పప్పు, మంచినీళ్ళు కూడా తాగడానికి లేవు. వంట చేసుకోవడానికి ఏదైనా వంట సామాగ్రి లాంటివి తక్షణ సాయం కింద అందజేస్తే కనీసం వీళ్ళు తినడానికి వారం రోజులు తినడానికి తిండి తిని పిల్లలను పోషించడానికి ఉంటుంది. లేదంటే వీళ్ళు ఆకలి చావులు చావాల్సిందే తప్ప ఏరే లేదు. ఎవరు స్పందించకపోతే ఇదే నీళ్ళలో నిరాహార దీక్షకు పూనుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి మరియు అధికారులకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించాల్సి కోరుకుంటున్నాం.
కాలనీ మేము పేదలు ఉన్నాం, కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఆటోలు ఉన్నారు, కూలి చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్. మేము కష్టపడి పొద్దుగాల ఒక అర్ధక్రమ బియ్యం తీసుకొని తినే వాళ్ళకు అది కూడా తడిసిపోయింది. మాకు ఏం సాయం లేదు, మాకు ఏం చేస్తలేరు సార్. ఏ ఎమ్మెల్యే వస్తలేరు, ఏ ఎంపీటీసీ వస్తలేరు, ఏ ఎవరు సర్పంచ్ వస్తలేరు, మా కాలనీకి ఎవరు చూస్తలేరు సార్. ఈ కావాలని మా బంజారా కాలనీ మీద అట్లా ఏం చేస్తూ దుర్సం చేస్తురా, ఏం చేస్తున్నారు? సీఎం కూడా మాకు ఒక కాలనీ కూడా ఇట్లా చూడడానికి కూడా వస్తలేరు సార్. ఎమ్మెల్యే కానీ ఇప్పుడు మన మల్రెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చిండు, ఒకసారి చూసిపోయిండు. మళ్ళా మళ్ళా ఇదేం ఎమ్మెల్యే కూడా మన ఎమ్మెల్యే ఇక్కడ మాకు మా బంజారా కాలనీకి ఎమ్మెల్యే ఆయన కూడా వస్తలేరు సార్. మాకు ఏంది మా పరిస్థితి, మా బంజారా కాలనీ వరకు చూడాలి సార్. మేము మేము బతుకు మాది ఇది ఇట్లా అయింది చూడాలి. మా బతుకు ఇట్లా అయింది. ఇగో వానలే వాన పడే సార్, ఇంట్లో పంటలు పంటలే చిన్న పిల్లలు చేసుకొని పోవాలి. మేము ఆటో నడిపిస్తాం సార్. రోజు ఐదు వందలు మూడు వందలు సంపాదించుకున్న మనిషికి మాకు ఇంత బాధ. బియ్యం పోయింది, ఉప్పు పోయింది, అన్ని పోయినాయి సార్. నూనె పోయినాయి, గ్యాస్ పోయినాయి, ఇంట్లో అన్ని బాగా పాడైపోయినాయి సార్. చెప్పులు సహా పోయినాయి సార్, బట్టలు సహా పోయినాయి సార్, అన్ని పోయినాయి. మా పరిస్థితి ఇట్లా ఉన్నాయి సార్, మా పరిస్థితికి ఇట్లా ఉన్నాయి. మీరు కూడా మా న్యాయం చేయాలి, గరీబోళ్ళకి న్యాయం చేయాలి, బంజారానికి న్యాయం చేయాలి సార్. మీరు కూడా అట్లా ఇది చేయకూరి మేము బంజారా అన్ని మేము మాకు కూడా మంచిగా చేయాలి సార్. నమస్కారం.
రెండు మూడు ఇల్లు మొత్తం పోయినాయి.
వస్తున్నా వస్తున్నాం వస్తున్నాం. మాకు అన్నము బిర్యానీ అన్ని చెప్పాలి రేవంత్ రెడ్డి.
పూర్తిగా సామాన్.
నా ఇరుము.
లైవ్ పెడదాం ఎంచలి. ఘోరంగా అయిపోయింది మన ఒక చెరువును తలపిస్తున్నటువంటి ప్రాంతం.
ఈ పరిస్థితి.
లైవ్.